మాదేల ప్రసాదరావు, నేను ఏపీ గ్రామ వార్డు వాలంటీర్ అసోసియేషన్ సిఐటి అనుబంధ సంఘం అల్లూరి సీతారామరాజు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు అల్లూరి జిల్లా 11 మండలాలు కూడా ఈ రోజున 3 రోజుల పాటు 26, 27, 28 తేదీల్లో మరి రిలే నిరాహార దీక్షలు వాలంటీర్ల సమస్యల మీద పరిష్కారం కోరుతూ రిలే నిరాహార దీక్షలు చేపట్టడం జరిగింది. సో ఏదైతే మన ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఉగాది రోజు మరి వాలంటీర్లకి ఎన్నికల హామీ ఇచ్చారో అది ఉగాది పచ్చడంత తీపిగా ఉంటుందని అయితే మాత్రం మేము అనుకోలేదు, ఎంత వగరుగా ఉంటుందని మాత్రం మేము అనుకోలేదు. ఈ రోజున 2,60,000 మంది వాలంటీర్లు నిరుద్యోగులు ఈరోజు రోడ్డున పడ్డాము. ఈరోజు ప్లస్ ఆ కుటుంబాలు కూడా ఈరోజు రోడ్డున పడ్డాయి. కాబట్టి ఈరోజు మీరు ఒక ఆలోచన చేయండి అని ప్రభుత్వానికి మేము విన్నవించుకుంటున్నాం. లేని పక్షంలో మేము 2,66,000 మంది కూడా రేపొద్దున జిల్లా వైడ్ అలాగే సెక్రటరేట్ చలో విజయవాడ లాంటి కార్యక్రమాలు కూడా చేయడానికి మేము ముందుకు వస్తామని ఈ సందర్భంగా రిలే నిరాహార దీక్షలు సందర్భంగా మేము ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.
నమస్కారం అండి. నా పేరు కొర్ర వసంతరాణి. హుకుంపేట మండలానికి కొట్నపల్లి పంచాయతీ గ్రామ వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను. సార్, కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిన హామీలన్నీ మాకు నెరవేర్చాలి సార్. ఎందుకంటే 2,60,000 మంది మేము ఇంతమంది వాలంటీర్లు ఒక 5,000 రూపాయలకి ఇంత కష్టపడి వర్క్ చేస్తాం సార్. దయచేసి మాకు మా జాబులు మాకు ఇప్పించండి సార్. అలాగే అక్క చెల్లెమ్మలకి ఒక 5,000తో మీరు ఏం వర్క్ చేస్తారు? మేము 5,000 సరిపోదు కదా, 5,000కి 5,000 కల్పించే ఉద్దేశం ఉన్నది అనేసి మన పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. అలాగే మీ పవన్ కళ్యాణ్ గారు చెప్పిన మాటలు ఇప్పుడు నేను చెప్తున్నాను సార్. అలాగే ఇంత నిరుపేద కుటుంబాలు మేము నిరుపేద కుటుంబాలు సార్ మాది. 5,000 రూపాయలతో మేము ఎంత కష్టపడి ఫ్యామిలీని నెట్టుకొని వస్తున్నామో మాకు తెలుసు. అలాంటిది ఇప్పుడు మీరేమో 5,000 కల్పిస్తామని చెప్పి ఇంత దారుణంగా మాకు జీవోనే లేదు అని చెప్పడం ఇది కరెక్ట్ కాదు సార్. దయచేసి మా ఉద్యోగాలు మాకు ఇప్పిస్తారని పవన్ కళ్యాణ్ గారిని నమస్కరించి వేడుకుంటున్నాం సార్.
నమస్కారం అండి. నా పేరు సూడిపల్లి కొండలరావు, హుకుంపేట వైసీఎంపీని. రాష్ట్ర వ్యాప్తంగా 2,60,000 మంది వాలంటీర్లు చేస్తున్న న్యాయమైన కోరికల సాధన కోసం ఈ రోజు నుంచి దీక్షలు ప్రారంభమయ్యాయి. ఈ దీక్షలకు మేము మద్దతు తెలియజేస్తున్నాం. ఎందుకంటే గతంలో ఎన్నికల ముందు ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని ఉన్నటువంటి నాయకులు, అటువంటి డిప్యూటీ సీఎం గారు, సీఎం గారు, అలాగే వాళ్ళ ఉన్నటువంటి అందరూ కూడా వాలంటీర్లకు 5,000 కాదు 10,000 రూపాయలతో మీ గౌరవ వేతనం ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. కాబట్టి వాళ్ళు అడుగుతున్న కోరికలు అనేది వాళ్ళ సొంత కోరికలు ఏం కాదు. వాళ్ళందరూ కూడా అడుగుతుంది మీరు గతంలో ఇచ్చిన హామీల్ని నెరవేర్చి అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా పేద మధ్యతరగతి వర్గాల నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి వాళ్ళు ఏమీ ధనవంతులు కోటీశ్వరులు కారు. ఎందుకంటే బయట ఉద్యోగాలు చేయాలని బయట ఉద్యోగాలు దొరికే పరిస్థితి లేదు. వాళ్ళందరూ కూడా 5,000కే ఉద్యోగాలు చేశారు. కాబట్టి వాళ్ళు కష్టాల్ని, వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ యొక్క నేపథ్యాన్ని మీరు అర్థం చేసుకొని వాళ్ళు వాలంటీర్ని రెన్యువల్ చేసి వాళ్ళ కుటుంబాన్ని ఆదుకోవాలని నేను కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం, ఈ నిర్ణయం సరైనది కాదు. మా యొక్క గ్రామ వాలంటీర్ వ్యవస్థ అనేది ఉండడం వలన ఈరోజు పల్లెటూరులో బతుకుతున్న ప్రతి ఒక్క పల్లెటూరు ఈరోజు వ్యవస్థ మీద ఆధారపడి ఈరోజు అనేక సంక్షేమ పథకాలు అనేవి తీసుకోవడం జరుగుతూ ఉంది. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసమైనటువంటి ఆ రోజులో ఇచ్చినటువంటి హామీ మేరకే ఈరోజు మేము దీక్షలు అనేది చేపడుతున్నాం. ఈరోజు 3 రోజుల దీక్ష ఈరోజు మేము చేయవలసినంత అవసరం మాకేమొచ్చింది? ఆ రోజు ప్రభుత్వం హామీ ఇవ్వడం వల్ల ఈరోజు మనకు ఈ దీక్ష మాకు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు పల్లెటూరులో మేము బతుకుతున్న మాకందరికీ కూడా ప్రతి ఒక్కరికి ఈ పట్టణంలో వచ్చేసి వాళ్ళకు కనీసమైనటువంటి సౌకర్యాలు పనులు చేసుకోలేని పరిస్థితుల్లో ఈ ఏజెన్సీ గిరిజన ప్రాంతంలో ఉన్నారు. అలాంటి పరిస్థితుల్లో ఆ రోజుల్లో గ్రామ వాలంటీర్ వ్యవస్థ అనేది రావడం ఈ ప్రజలకి ఎంతో మేలు కలగడం, దీనివల్ల ప్రజలందరూ కూడా సంతోషంగా జీవిస్తున్న సకల కార్యక్రమంలో ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చి ఈరోజు మా గ్రామ వాలంటీర్ వ్యవస్థ అనేది పూర్తిగా రద్దు చేయడం అనేది ఇది సరైన నిర్ణయం కాదు. మాకంటూ ప్రత్యేకంగా జీవో తీసుకొచ్చి మా వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరించాలని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈరోజు 6 నెలలు మేము కష్టపడి పనిచేసినా కనీసమైనటువంటి వేతనం ఇవ్వలేదు మాకు. ఆ వేతనం సకాలంలో ఇప్పుడు బకాయిలు చెల్లించాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం. అలాగే ఈరోజు మా యొక్క గ్రామ వాలంటీర్ వ్యవస్థకు ఆ రోజు ఆ పార్టీ వారు బలోపేతం చేసి ఇబ్బందులు పెట్టి చాలా మందికి రాజీనామా చేయడం జరిగింది. వాళ్ళకి కూడా మాకు రాజీనామా చేసిన ప్రతి ఒక్కరికి కూడా గ్రామ వాలంటీర్ వ్యవస్థలో మళ్ళీ పునరుద్ధరించుకుని తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా మేము కోరుతున్నాం. ఆ రోజు కూటమి ప్రభుత్వం మా ఒక్క ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు ఎటువంటి రాజకీయ ఒత్తిడికి లేకుండా పనిచేసినట్లయితే 10,000 రూపాయలు జీతం ఇచ్చి మీ వాలంటీర్ వ్యవస్థ అనేది ఉంచుతామన్నారు. అది కూడా ఈరోజు మాకు ఆ 10,000 గౌరవ వేతనం కూడా ఇవ్వాలని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.